హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం ఎప్పుడైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు మనసు చాలా హాయిగా, ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎందుకు అలా అనిపిస్తుంది అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఆలయంలోకి వెళ్ళగానే మనలో ఒక పాజిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది. ఇలా ఎందుకు జరుగుతుంది? అసలు దీని వెనుక ఉన్న సైన్స్ ఏంటి? వీటన్నిటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి దేవాలయం వాస్తుకు అనుగుణంగా నిర్మించబడుతుంది. ఇంకా గర్భగుడిలో అంటే దేవుడు ప్రతిష్ఠించుకునే ప్రదేశంలో ఒక శక్తివంతమైన భూమి కలిగి ఉంటుంది. ఆ ప్లేస్లో అయస్కాంత శక్తి అనేది ఎక్కువ ఉంటుంది. దీని ప్రభావం మన మెదడుపై పడుతుంది. ఆలయంలోకి వెళ్ళగానే మనసు ప్రశాంతంగా మారటానికి ఇదొక మెయిన్ రీజన్ అని కూడా చెప్పవచ్చు. దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణాలు చేయడం వల్ల శరీరంలో బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. ఇలా చేయడం వల్ల మెదడుకు ఆక్సిజన్ అందుతుంది. దీనివల్ల మనసు ప్రశాంతంగా, సంతోషంగా మారుతుంది. సాధారణంగా గుడిలో అడుగు పెట్టగానే గంట మోగించడం మన ఆనవాయితీ. ఈ గంట పంచలోహాలతో తయారు చేస్తారు. అంటే బంగారం, వెండి, రాగి, ఇనుము, తుది నాగుతో తయారు చేస్తారు. వీటి సౌండ్స్ ఏడు సెకండ్ల పాటు వింటే మెదడులోని నరాలు స్టిమ్యులేట్ చేస్తాయి, మంచి ఎనర్జీ కలిగించేలాగా చేస్తుంది. గంట శబ్దం విన్నప్పుడు మనలో చెడు ఆలోచనలు తొలగిపోయి మంచి ఆలోచనలు పెరుగుతాయి. మనకు ఎప్పుడైనా మనసు ప్రశాంతంగా లేకపోయినా లేదా సీరియస్గా ఉన్నా ఏదైనా మ్యూజిక్ విన్నప్పుడు మన ఫీలింగ్స్ మారిపోతాయి కదా. అలానే ఆలయంలో వేద మంత్రాలు, శ్లోకాలు, భజనలు జరిపించడం వల్ల మన చుట్టూ ఎనర్జీ ఫీల్డ్ ఏర్పడుతుంది. ముఖ్యంగా ఓం అనే సౌండ్ చాలా శక్తివంతమైనది. ఈ సౌండ్స్ మెదడులోని ఒత్తిడిని తగ్గించి మనసు ప్రశాంతంగా ఉండేలాగా చేస్తుంది. ఆలయంలో ప్రసాదంగా ఇచ్చే పులిహోర, తీర్థం, లడ్డు, చక్కెర పొంగలి వంటి ఆహార పదార్థాలు ఆరోగ్యానికి మంచివి. తీర్థంలో తులసి ఆకులు, గంధం, కర్పూర కలిసి ఉంటాయి. ఇవి మానసిక ప్రశాంతతకు సహాయపడతాయి. ఈ ఆహారం తిన్నప్పుడు మన మెదడు ఆహ్లాదంగా మారి ఒత్తిడిని తగ్గిస్తుంది. సాధారణంగా గర్భగుడిలో చీకటి ఎక్కువ ఉంటుంది. దీనివల్ల మన కంటి నరాలు విశ్రాంతి తీసుకుంటాయి. మెదడులోని సెరటోనిన్ మరియు మెలటోనిన్ అనే హార్మోన్ విడుదలై శాంతి కలుగుతుంది. చీకటిలో ధ్యానం చేయడం వల్ల మెదడు స్ట్రెస్ను తగ్గిస్తుంది. దేవాలయాల చుట్టూ ఎక్కువ తులసి, రావి, బిల్వ వృక్షాలు ఉంటాయి. ఇవి ఎక్కువ ఆక్సిజన్ని విడుదల చేస్తాయి. దీనివల్ల మన మెదడు తగినంత శక్తి అందుతుంది. ఎక్కువ ఆక్సిజన్ అందితే మెదడు చురుగ్గా పనిచేస్తుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది. ఆలయంలో ధూపం, దీపం, పసుపు, కుంకుమ, అగరబత్తులు ఉపయోగించడం వల్ల అక్కడి వాతావరణం ఎంతో శుద్ధిగా, సుగంధంగా మారుతుంది. ధూపం, అగరబత్తులు నెగటివ్ ఎనర్జీని తొలగించి మెదడులోని నరాల్ని ఆహ్లాదంగా మార్చి శక్తిని కలిగి ఉంటుంది. దీనివల్ల మన శరీరంలో పాజిటివ్ థాట్స్ పెరుగుతాయి, మనసు ప్రశాంతంగా మారుతుంది. ఎవరైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు తమ బాధలను, ఒత్తిడిని దేవుడికి చెప్పి మనసు హాయిగా మార్చుకుంటారు. ఇది ఒక సైకాలజీ థెరపీ లాంటిది. ఇలా చేసినప్పుడు మన లోపల భయం తగ్గుతుంది, ధైర్యం పెరుగుతుంది. అందుకే ఇప్పుడున్న మన బిజీ లైఫ్లో కనీసానికి వారానికి ఒకసారి అయినా దేవాలయానికి వెళ్ళి మన మనసుకు ప్రశాంతతనివ్వడం చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. జై హింద్.